అందరికీ నమస్కారం అండి. నవంబర్ ఇరవై మూడు కాలాష్టమి. కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమికి ఎంతో విశిష్టత ఉంటుంది. కాలభైరవుడిని సాయంత్రం వేళ పూజిస్తూ ఉంటారు. కొన్ని శివాలయాల్లో కాలభైరవుడి రూపు ఉంటుంది. ఆయనకు ఆవ నూనెతో దీపారాధన అంటే ఎంతో ప్రీతికరం. ఈ దీపాన్ని వెలిగిస్తే భైరవుడి అనుగ్రహం పొందుతారని చెప్తారు. కాలాష్టమి రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం, స్నానం ఆచరించడం చేస్తారు. వీధుల్లో కనిపించే నల్ల రంగులో ఉండే శునకాలను సాక్షాత్తు కాలభైరవుడి స్వరూపంగా భావిస్తారు. వీటికి పొట్టు ఉన్న మినపప్పుతో చేసిన గారెలు, పెరుగన్నం ఆహారంగా ఇస్తారు. రాహుకేతు గ్రహాలు వ్యక్తి జీవితంలో చెడు ఫలితాలను ఇచ్చినట్లయితే ఆలోచనల్లో స్థిరత్వం లేకపోవటం, వృత్తిలో నిలకడ లేకపోవడం, కుటుంబం, వైవాహిక జీవితంలో సమస్యలు వంటివి వేధిస్తుంటాయి. ఇలాంటి వారు కాలాష్టమి రోజున చేసిన పూజలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాలభైరవుని అనుగ్రహాన్ని పొందుతారు. జీవితంలో సంతోషంగా ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు.